హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను పచ్చిరొయ్యలు చింతకాయ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇలాగ పచ్చిరొయ్యలు క్లీన్గా ఒలిచి నీట్గా చేసి పెట్టానండి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, అలాగే చింతకాయలండి. ఇవి నేను ఒక మూడు చింతకాయలు తీసుకున్నాను. మనం పులుపు తినేదాన్ని బట్టి మనం తీసుకోవాలి. అలాగే ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. ఒక ఆరు పచ్చిమిర్చి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టిన దీంట్లో వేసుకుని ఈ పచ్చిమిర్చి కచ్చాపచ్చాగా దంచి తీసుకోవాలండి. ఇలా కోర్స్గా దంచి తీసుకోవాలండి. ఇవి ముక్క ముక్కలుగా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇట్లా అంతా తీసేసుకున్నాక ఇప్పుడు చింతకాయలు వేసి దంచుకుందామండి. ఇవి కూడా మనం వేసుకుని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచుకునేటప్పుడు ఈ లోపల గింజ ఉంటుందండి, చూడండి, ఇదిగో ఇలా గింజలు ఉంటాయి. ఇవి మనం తీసేసుకోవాలి. ఇదిగోండి చూడండి, ఇలా గింజలు మనం తీసేసుకోవాలి, సెపరేట్ చేసుకోవాలి. గింజలన్నీ తీసుకుంటూ ఇలా కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇలా ఈనుల్లా కూడా వస్తాయండి, అవి కూడా మనం తీసేసుకోవాలి. ఇలా పెద్ద పెద్ద పైనున్న తొక్క ఉంటుందండి, చింతకాయ పైన ఉన్న చెక్కు ఉంటుంది కదా, అది కూడా మనం ఇలా తీసేసుకోవాలి. పెద్దగా ఉన్నవి ఇదిగోండి ఇలాగా ఇలాగే మొత్తం అన్నీ కూడా వేసుకుని దంచేసుకోవాలండి కచ్చపచ్చగా. ఇలా మొత్తం చింతకాయ అంతా కూడా ఇలా కచ్చపచ్చగా దంచేసానండి. చూడండి, ఇందులో ఉన్న ఈనులు గింజలు అన్నీ తీస్తాను చూడండి. అదిగో గింజలు ఈనులు అన్నీ తీసాను. పైన ఉన్న పెచ్చులు, ఇలా పెద్ద పెద్ద పెచ్చులు ఉంటే అవి కూడా తీసేసుకోవాలండి దంచేటప్పుడు. ఇలా కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత ఇదంతా ఓ బౌల్లో తీసి పెట్టుకుందాం. ఇదిగోండి, ఇలా కచ్చపచ్చగా దంచి బౌల్లోకి తీసుకున్నాను. నెక్స్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకుందాం. చూడండి, కచ్చాపచ్చాగా దంచి పెట్టిన పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి ఇందులో. ఇలా వేసుకున్న తర్వాత కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. నేను ఉల్లిపాయ చూస్తారు కదా, కొంచెం పెద్ద పెద్ద ముక్కలే కట్ చేస్తానండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసి ఫ్రై చేసుకోవాలి.
అలాగే ఇందులో పసుపు సాల్ట్ కూడా ఇప్పుడు వేసేసుకోవాలండి. ఫ్రై అయ్యేటప్పుడు ఒక్క పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నానండి. ఒక్క నాలుగు టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. కారం పడుతుందండి, పులుపు కదా. రొయ్యలు కూడా స్వీట్ వచ్చినట్టు ఉంటాయి, చూసుకుని మనం వేసుకోవాలి. కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. ఇందులో ఎటువంటి మసాలాలు వేసుకోకూడదండి ఈ కూరలో. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలా పౌడర్లు కానీ ఏమీ వేయకూడదండి. కర్రీ మట్టుకి చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇలా అంతా మిక్స్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా ఇప్పుడు ఇందులో మనం ఈ పచ్చిరొయ్యలు యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఒలిసి పెట్టుకున్న పచ్చిరొయ్యలు ఉన్నాయి కదా, ఇది ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకుందాం. ఇలా మూత పెట్టేసుకుందామండి. రొయ్యల్లోంచి వచ్చే వాటర్తో కొంచెం కుక్ అవుతుంది కర్రీ. కర్రీ కుక్ అయ్యాక అప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చెక్ చేద్దామండి మనం. చూడండి, రొయ్యల్లోంచి వచ్చి వాటర్ ఎలా కుక్ అవుతుందో కర్రీ అనేది. మనం లో ఫ్లేమ్లో పెట్టేయాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి మూత పెడితే అదే వాటర్ వచ్చి రొయ్య అంతా కూడా కుక్ అయిపోద్ది. చూడండి, రొయ్యల్లోంచి వాటర్ వస్తుంది అనమాట. మనం ఏం వాటర్ వేయలేదండి ఇందులో. కూర మట్టుకి మనం ఇలా చేసుకుంటే అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అయితే ఈ కర్రీ చాలా ఇష్టం అందరికీ. మూత పెట్టేస్తున్నానండి. కొంచెం కుక్ అవనిద్దాం దగ్గరికి. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి, వాటర్ అంతా కూడా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఒకసారి అంతా ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకుందామండి. ఇదిగోండి, నేను ఈ చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నానండి. ఒకసారి అంతా కూడా కలుపుకుందాం. కొంచెం దగ్గరకు అయ్యాక అప్పుడు మనం చింతకాయ అనేది వేసుకోవాలి. కొద్దిగా ఇది కుక్ అయ్యాక అప్పుడు వేసుకుందామండి. మూత పెట్టేసుకుందాం. దగ్గరకు అయ్యాక అప్పుడు మీకు నెక్స్ట్ చూపిస్తాను. ఇప్పుడు వాటర్ దగ్గరికి వచ్చిందేమో చూద్దామండి. చూడండి, దగ్గరికి వచ్చేస్తుంది. ఇదే టైంలో మనం ఈ చింతకాయ దంచి పెట్టుకున్నాం కదండి కచ్చాబచ్చాగా, ఇది ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్నాక ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకొని ఏమన్నా కావాలంటే ఇప్పుడే మనం వేసుకోవాలి ఇందులో. ఒకసారి అంతా కలిపేస్తాను కదండి.
ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని కొంచెం దగ్గరకు అవనివ్వాలండి కర్రీ అనేది. మనం అన్నంలో కొంచెం వేసుకుంటే చాలండి, కర్రీ బాగా కలుస్తుంది. కర్రీ కూడా బాగా దగ్గరకు అవనివ్వాలి కూర. కర్రీ దగ్గరికి వచ్చిందని చూద్దాం. చూడండి, చింతకాయ వేసాక దగ్గరకు వచ్చేసింది కూర అంతాను. ఇప్పుడు ఇదే టైంలో మనం కొత్తిమీర కరివేపాకు యాడ్ చేసుకోవాలి. సారంతా కూడా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఒక్క నిమిషం మూత పెట్టేసుకోవాలండి. నాకు ఉప్పు కారం అనేది కరెక్ట్గా సరిపోయినాయండి. ఒక్కసారి ఒక టూ మినిట్స్ దగ్గరకు అవనిద్దాం. చూడండి, దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఇదే టైంలో మనం స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసి మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తానండి. చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా రొయ్యలు చింతకాయ కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. చింతకాయ కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా కచ్చపచ్చగా దంచాలండి. నేను పచ్చిరొయ్యలు ఉడికించేంత వరకు పచ్చిరొయ్యల నుంచి వచ్చిన వాటర్ అంతా కూడా దగ్గరకు అయ్యాక అప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఈ కర్రీ చాలా బాగుంటుందండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.